Sri Guru Charitra Parayana అధ్యాయం ముప్పై ఒకటి. ఎవరికైతే వివాహాలు కావడం లేదో, పెళ్ళిళ్ళు దగ్గరకు వచ్చి ఆగిపోతున్నాయో పీటల పైన, అలాగే ఎన్నో సంవత్సరాలుగా వాళ్ళు పెళ్లి చేసుకున్నా సరే వాళ్ళకి మరి సంతానం కలగడం లేదో, విద్యార్థులకి బ్యాక్లాగ్స్ ఉండిపోతున్నాయో, మరి మా పిల్లలు తల్లిదండ్రుల మాట వినడం లేదండి, చెడు వ్యసనాలు పాలవుతున్నారండి అని బాధపడేటటువంటి వాళ్ళు, ఇలా అనేక రకమైనటువంటి సమస్యలన్నిటికీ కూడా ఒకే ఒక్క పరిష్కారం ఈ అధ్యాయ శ్రవణం. ఈ ముప్పై ఒకటో అధ్యాయాన్ని కనుక ఎవరైతే వింటారో అటువంటి వాళ్ళ యొక్క సకల దోషాలు తొలగిపోయి కష్టాలన్నీ కూడా గట్టెక్కి మీరు సుఖాల పరంపరను పొందుతారు. ఆ విధంగా మనకి సిద్ధపురుషుడు నామధారకుడితో ఒకళ్ళొకళ్ళు చెప్పుకుంటున్నారు, ఇలా చెప్పారు. ఇప్పుడు ఆ యోగేశ్వరుడు అప్పుడు ఆయన సావిత్రితో ఏమన్నాడంటే, సాధ్వి, స్త్రీలు ఆచరించాల్సినటువంటి ధర్మం చెబుతాను విను. పూర్వం కాశీలో అగస్త్య మహర్షి ఆయన భార్య లోపాముద్ర నివసిస్తూ ఉండేవారు. ఆ మహర్షి యొక్క తపస్సుకి ఆమె పాతివ్రత్యానికి మెచ్చి వింధ్యాచలుడు అంటే వింధ్యపర్వతం అంటాం కదా, వాళ్ళకి ఇద్దరికీ కూడా గొడుగులాగా నిలిచి ఉండేవాడు. ఒక్క రోజు ఏమైంది, త్రిలోక సంచారి అయినటువంటి నారదుడు వింధ్యపర్వతం దగ్గరికి వెళ్ళాడు. ఓ పర్వతరాజా, నీకు సాటి అయినటువంటి పర్వతం ఇంకొకటి లేదు, అయితేనేమి నీవు మేరువుతో మాత్రం సమానం కాలేవు అని అన్నాడు. అప్పుడు రోషంతో వింధ్య పర్వతం ఏం చేసింది, వింధ్యాచలుడు మేరు పర్వతాన్ని మించిపోవాలని రోజు రోజుకి పెరిగిపోతున్నాడు అనమాట. అందువలన ఆ పర్వతానికి దక్షిణంగా ఉన్నటువంటి ప్రాంతమంతా కూడా చీకటిమయమైపోయింది. సూర్య దర్శనము అవ్వడం లేదు కదా, అందువలన ఆ ప్రాంతంలోని ప్రజలంతా కూడా నిత్యకర్మలు చేసుకోవాలి కదా, మరి సూర్యుడు లేకపోతే ఎలా చేస్తాం? నిత్యకర్మాచరణ తారుమారైపోయింది. అప్పుడు ఋషుల విషయమై మొరపెట్టుకోగా అతడు బ్రహ్మకు ఆ విషయాన్ని విన్నవించాడు. బ్రహ్మదేవుడు ఏం చెప్పాడు, కాశీలో అగస్త్యుడనేటటువంటి బ్రహ్మవేత్త అయినటువంటి ఒక సద్గురువుని ప్రార్థించి వారు దక్షిణ దేశానికి వచ్చేలా చేయండి అని ఉపాయం చెప్పాడు. అప్పుడు ఇంద్రుడు దేవతలందరితో కలిసి ఆ ఋషి దంపతులను దర్శించి పూజించారు. అప్పుడు మహాపతివ్రత అయినటువంటి లోపాముద్రను కీర్తిస్తూ ఆమె మహిమకు కారణమైనటువంటి పతివ్రతా ధర్మాల్ని దేవగురుడైనటువంటి బృహస్పతి ఇలా చెప్పాడు. స్త్రీలు ఎల్లప్పుడూ తమ పతిని శ్రీహరిలాగా భావించి సేవ చేయాలి.
విసుగన్నది లేకుండా అతిథుల్ని ఆచ ఆదరించాలి. భర్త అనుమతి లేకుండా ఏ దానం కూడా చేయకూడదు. సాధ్యమైనంత వరకు పొరుగిళ్లకు వెళ్లకుండా తప్పనిసరి అయినప్పుడు తల వంచుకొని వెళ్ళాలి. దుశ్శీలులైనటువంటి స్నే స్త్రీలతో స్నేహం చేయకూడదు. ఉత్సవాలకని యాత్రలకని ఒంటరిగా వెళ్ళకూడదు. భర్త ఇంట్లో లేనప్పుడు స్త్రీలు అలంకారం చేసుకోకూడదు. గ్రామాంతర మూళ్ళకు వెళ్ళినటువంటి భర్త తిరిగి రాగానే సంతోషంతో ఎదురు వెళ్ళి భక్తితో భర్త యొక్క కాళ్ళను కడిగి తుడిచి విసినికర్రతో వీచి మనకి సేద తీర్చాలి. తర్వాత ఆయనకు అలసట తీరే వరకు కాళ్ళు పిసికి తర్వాత స్నానం చేయించి ఆయన పాదతీర్థం తీసుకొని నమస్కారం చేసుకోవాలి. అటు తర్వాత అతన్ని చిత్తాన్ని అనుసరించి ఆరోగ్యానికి హితకరమైనటువంటి భోజనం పెట్టి అతని ఉచ్ఛిష్టాన్నే ప్రసాదంగా, ఆయన వదిలేసినటువంటి అన్నాన్ని ప్రసాదంగా భుజించాలి. అటు తర్వాతనే తాను అలంకరించుకుని ఆయన్ని సంతోషపెట్టాలి. భర్తను నిద్రపుచ్చిన తర్వాతనే ఆమె నిద్రపోవాలి. మళ్ళా అతనికంటే ముందు నిద్ర మేల్కొని ఇంటి పనులు చేసుకొని అతడు మేల్కొనగానే అవసరమైనటువంటి సేవలు చేయాలి. భర్తకు కావలసినటువంటి పూజా ద్రవ్యాలు తానే స్వయంగా సమకూర్చాలి. ఇంటిని శుభ్రంగా ఉంచాలి భార్య. భర్త సంతోషంగా ఉన్నప్పుడు తాను విచారంలోనూ, భర్త విచారంలో ఉన్నప్పుడు తాను సంతోషంగాను ఉండకూడదు. భర్త కోపించినప్పుడు క్షమించమని ప్రార్థించాలి. భర్తతో తగువలాడకూడదు. అతడు కోపంతో అన్న మాటలను మనసులో ఉంచుకోకూడదు. భర్త ఆజ్ఞను అనుసరించే భార్య నడుచుకోవాలి. భర్త ఆజ్ఞ లేనిదే వ్రతాలు ఉపవాసాలు చేయకూడదు. భర్త యొక్క ఆయుష్యాభివృద్ధి గాను పసుపు, కుంకుమ, మంగళసూత్రాలు మొదలైనటువంటివన్నీ కూడా భక్తితో ధరించాలి. మరి భర్తకు ఇష్టమైనటువంటి ఆభరణాలు, వస్త్రాలు మాత్రమే ధరించాలి. అత్తమామల్ని, బావమరుదుల్ని, ఆడబిడ్డల్ని విడిచి వేరుగా ఉండాలని కోరుకోకూడదు. భర్తకు లభించిన దానితోనే సంతృప్తిని పొందాలి. ఇరుగు పొరుగు శ్రీమంతులను చూసి భర్త అసమర్థుడని చెప్పి నిందించకూడదు. యాత్రికులు యాత్రకు పోతుంటే తాను కూడా పోవాలని అనకూడదు. పతి సేవయే యాత్రగా, పతి పాదోదకమే తీర్థంగా పతివ్రత భావించాలి.
భర్త లోభి అయినా రోగి అయినా, పిసనరుడైనా రోగి అయినా వికలాంగుడైనా అతనినే పరమేశ్వరుడిగా భావించి అతన్నే పూజించాలి. అలాంటి పతివ్రతను చూసి త్రిమూర్తులు కూడా సంతోషిస్తారు అని చెప్పాడు. ఇలా చేయకుండా యథేచ్ఛగా సంచరిస్తే ఆమె పుణ్యమంతా కూడా నశించిపోయి నరకానికి పోతుంది. మరొక పతివ్రత పాదధూళితో కానీ అట్టి వారి పాపం నశించదు. పతివ్రతల పాదధూళిని స్పర్శించి దేవతలు కూడా ధన్యతను పొందుతారు. అలా కాకుంటే రూపసులైనటువంటి స్త్రీలు సృష్టిలో ఎంతమంది లేరు. అయినా సరే పతివ్రతల వల్లనే వంశమంతా కూడా ఉద్ధరించబడుతుంది. ఏడు జన్మల పుణ్యం వల్ల కానీ అట్టి ఇల్లాలు లభించదు. ఆమెను వివాహం ఆడిన తర్వాత భాగ్యశాలికి అన్ని పురుషార్థాలు కూడా మీకు సిద్ధిస్తాయి. అటువంటి భార్య లేకుండా యజ్ఞము మొదలైనటువంటి ధర్మాలన్నీ కూడా సఫలం కాజాలవు. ఆమె నివసించినటువంటి ఇల్లే ఇల్లు, ఆమె లేని భవనమైనా సరే అడవితో సమానమే. ఆమె వల్లనే సత్సంతానము ఊర్ధ్వలోకాలు లభిస్తాయి మనకి. ఆమెను చూడగానే భూమి తన సహజమైనటువంటి కాఠిన్యాన్ని విడిచి అడుగులకు ముడుగులుతుంది. ఆమె సాహచర్యం వలన ఏడు జన్మల పాపం కూడా నశిస్తుంది. గంగా స్నానం వల్ల వచ్చేటటువంటి పుణ్యం కూడా పతివ్రతలను దర్శించడం వల్లే కలుగుతుంది అని చెప్పారు. శ్రీ గురు దత్తాత్రేయ దేవతాభ్యో నమః. శుభమస్తు.